హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. కొత్త పెన్షన్లపై ప్రభుత్వం శుభవార్త, జూన్ 12 అమలు అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. లక్ష కొత్త పెన్షన్లకు గ్రీన్ సిగ్నల్, జూన్ 12 నుంచి వితంతు, ఒంటరి మహిళలకు పంపిణీ. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సంక్షేమ రంగంలో భారీ అడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష కొత్త పెన్షన్లకు ఆమోదం తెలిపిన ప్రభుత్వం వీటిలో 89,788 వితంతు పెన్షన్లను కేటాయించింది. వితంతువులు, ఒంటరి మహిళలకు జూన్ 12 నుంచి పెన్షన్ల పంపిణీ షురూ కానుంది. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి జూన్ నెల నుంచే చెల్లింపులు ప్రారంభమవుతాయని అధికారులు స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో SERP, Society for Elimination of Rural నివేదిక ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. సంక్షేమ పథకాల అమలును సమర్థంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఒక క్యాలెండర్ను కూడా త్వరలో రిలీజ్ చేయనుంది. ఈ క్యాలెండర్లో పెన్షన్లు, ఇతర సంక్షేమ పథకాల పంపిణీ తేదీలను స్పష్టంగా పేర్కొంటారు. వితంతువులు, ఒంటరి మహిళలు, ఆర్థికంగా బలహీన వర్గాల సామాజిక భద్రతకు కూటమి సర్కార్ టాప్ ప్రయారిటీ ఇస్తుంది. కొత్త పెన్షన్ల కేటాయింపు, పంపిణీ ప్రక్రియను వేగవంతం చేసేందుకు అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతుంది. ఈ చర్య రాష్ట్రంలోని లక్షలాది కుటుంబాల జీవన విధానంలో సానుకూల మార్పులు తీసుకొస్తుందని ప్రభుత్వం ధీమాగా ఉంది. Subscribe for more videos. Thanks for watching friends.